అందరికీ నమస్తే అండి. బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అడపదడప కొన్ని సంచలనమైన బిల్లులు ప్రవేశపెడుతూనే ఉంది, కొన్ని సంచలనమైన చట్టాలను తీసుకొస్తూనే ఉంది. దీనికి అవసరమైతే రాజ్యాంగ సవరణలు కూడా చేస్తున్నారు. కానీ వ్యవస్థలను మాత్రం తమ గుప్పెట్లో పెట్టుకొని రాష్ట్రాల్లో తమ వ్యతిరేక పార్టీలు అధికారంలో ఉన్నప్పటికీ తమ పెత్తనం, తమ అధికారం చలాయించేలాగా ఎత్తుకు పై ఎత్తులు వేస్తూనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఒక డేంజరస్ బిల్ తీసుకొస్తున్నారు అనమాట. ఇది చాలా డేంజర్ బిల్. ఏదో ప్రజలకు చెప్పడానికైతే బాగానే ఉంటుంది. 30 సంవత్సరాల పాటు జైల్లో ఉంటే 31వ రోజు పదవి పోతుంది, ఇది చెప్పుకోవడానికి చాలా బాగుంది, చాలా స్ట్రిక్టు. సో పొలిటీషియన్స్కైనా శిక్ష పడుతుంది, శిక్ష పడితే పదవి కోల్పోతారు అని బయటికి చెప్పుకోవడానికి, ప్రమోట్ చేసుకోవడానికి, అడ్వర్టైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కానీ ఈ బిల్లుని ఒక పెద్ద ఆయుధంగా, రాజకీయ ప్రత్యర్థుల మీదకు ఒక ఆయుధంగా వాడుకోవచ్చు. సో యాక్చువల్లీ ఈ బిల్లు సారాంశం ఏమిటంటే, అమిత్ షా గారు ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టబోతున్నారనమాట. దీని సారాంశం ఏంటంటే, ఏదైనా నేరాభియోగాలతో ఏదైనా తప్పు చేసి లేదా ఆరోపణలు ఎదుర్కొని విచారణ ఎదుర్కొని సిబిఐ కానీ, ఈడీ కానీ, సిబిఐ కానీ, సిఐడి కానీ లేదా ఇంకా ఏ దర్యాప్తు సంస్థలైనా అరెస్టు చేస్తే ఒక 30 రోజుల పాటు వాళ్ళు జైల్లో ఉంటే 31వ రోజున వాళ్ళు రాజీనామా చేయాలి. లేదా వాళ్ళు రాజీనామా చేయకపోయినా ఆటోమేటిక్గా వాళ్ళ పదవి పోద్ది. ఇది ప్రధానమంత్రికైనా వర్తిస్తుంది, రాష్ట్ర ముఖ్యమంత్రికైనా వర్తిస్తుంది, రాష్ట్ర మంత్రులకైనా వర్తిస్తుంది, కేంద్ర మంత్రులకైనా వర్తిస్తుంది, ఎవరికైనా వర్తిస్తుంది ఈ చట్టం. ఇది వాళ్ళు పార్లమెంట్లో తీసుకురాబోతున్నారు. ఇది రాజకీయంగా దీనికి కొన్ని దురుద్దేశాలు ఉన్నాయి, ఖచ్చితంగా చాలా నెగిటివ్ ఇంటెన్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఉదాహరణకి సింపుల్గా చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రబాబు గారిని 2023 సెప్టెంబర్ 8వ తేదీన అరెస్ట్ చేశారు. 52 రోజుల పాటు జైల్లో పెట్టారు. నిజానికి అప్పుడు అవన్నీ కూడా ఆరోపణలే, ఆయన తప్పు చేశాడు అనడానికి ఆధారాలు లేవు, ఎటువంటి ఆధారాలు లేవు, కేవలం ఆరోపణలను బేస్ చేసుకొని అరెస్ట్ చేసేశారు, ఎటువంటి ఆరోపణలు లేకుండా. ఇప్పుడు సో రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి, చంద్రబాబు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారు కాబట్టి, వీళ్ళ చేతిలో వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అలా చేశారు. అదే లెక్కన కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి, బీజేపీ వ్యతిరేక పక్షాలు అధికారంలో ఉన్న తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కావచ్చు, లేదా ఆ రాష్ట్రంలో ఎవరైనా మంత్రులు కావచ్చు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేదా ఆ రాష్ట్రంలో ఎవరైనా మంత్రులు కావచ్చు, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కావచ్చు, లేదా ఆ రాష్ట్రంలో ఎవరైనా మంత్రులు కావచ్చు. ఇలా వాళ్ళకు ఇప్పుడు పంజాబ్ ముఖ్యమంత్రి అంటే వాళ్లకు వ్యతిరేక పక్షాలు, విపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఈ బిల్లుని ఆయుధంగా వాడుకునే అవకాశాలు ఉన్నాయి.
ఉదాహరణకి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారి మీద, టీఎంసీలో కొంతమంది నాయకుల మీద ఎప్పటి నుంచో తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. రోజ్ వ్యాలీ చిట్స్ కుంభకోణం ఒకటి, నారదా చిట్స్ కుంభకోణం ఒకటి, రెండు ఉన్నాయి. దాదాపుగా 20,000 కోట్లకు పైగా కుంభకోణాలు గత 10 ఏళ్లుగా దర్యాప్తులు జరుగుతూనే ఉన్నాయి. సిబిఐ దర్యాప్తు జరుగుతూనే ఉంది. ఎటువంటి ఆధారాలు లేకపోయినా అనూహ్యంగా మమతా బెనర్జీ గారిని అరెస్ట్ చేశారు అనుకోండి. ఇప్పుడు వ్యవస్థలు వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు వ్యవస్థలు మేనేజ్ చేసి అరెస్ట్ చేయడం చాలా తేలిక. అది చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడే మనం చూసాం కల్లారా. ఇప్పుడు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ చేతిలో వ్యవస్థలు ఉంటాయి, ఏ వ్యవస్థ కూడా దీనికి అతీతం కాదు. సో మమతా బెనర్జీ గారిని స్కామ్లో అరెస్ట్ చేశారు అనుకోండి, 32 రోజుల తర్వాత ఆవిడకి బెయిల్ వచ్చినా, ఆవిడ ఈ తప్పు ఏమీ చెయ్యలేదు అని కోర్టులు తీర్పిచ్చినా 31వ రోజున ఆమె పదవి పోద్ది, ఆమె రాజీనామా చేయాలి, ఆమె పదవి పోయినట్టే. అంటే రాజకీయ కక్ష సాధింపులు చేసే వాళ్ళకి ఇది మరింత ఆయుధంగా మారుతుంది. కేంద్రం చేతిలో ఆల్రెడీ సిబిఐ, ఈడీ లాంటి వ్యవస్థలు బందీలుగా ఉన్నాయి. సో వాళ్ళు వివిధ రాష్ట్రాల్లో ఇదిగో పలానా కుంభకోణం జరిగింది, ఇదిగో తమిళనాడులో ఒక సెంట్రల్ గవర్నమెంట్ మేము ప్రాజెక్ట్ ఇచ్చాం, వాళ్ళు కుంభకోణానికి పాల్పడ్డారు, దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేస్తున్నామని వేస్తారు. వేసి ఆ ముఖ్యమంత్రినో లేదంటే డిప్యూటీ సీఎంనో లేదంటే ఇంకెవరో ఇద్దరు మంత్రులనో అరెస్ట్ చేస్తారు అనుకుందాం. కొన్నాళ్ళ పాటు 30 రోజుల వరకు వాళ్ళకి బెయిల్ రాదు, లేదా 60 రోజుల వరకు బెయిల్ రాదు అనుకుందాం. అప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా పదవి కోల్పోతారుగా. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బీజేపీ పాలిత ముఖ్యమంత్రుల మీద దీన్ని ఉపయోగించరు. వాళ్ళ రాష్ట్రాల్లో వాళ్ళు ఎందుకు ఉపయోగిస్తారు? వాళ్ళదే ప్రభుత్వం, వాళ్ళదే చట్టం, వాళ్ళదే అధికారం, వాళ్ళవే వ్యవస్థలైనప్పుడు వాళ్ళ మీద వాళ్ళు ఎందుకు ఉపయోగించుకుంటారు? ఉపయోగించరు. ఖచ్చితంగా రాజకీయ ప్రత్యర్థుల మీదే ఉపయోగిస్తారు. అది చాలా డేంజరస్ బిల్ అనమాట. అంతెందుకు, చంద్రబాబు గారు నచ్చలేదు అనుకోండి, చంద్రబాబు గారు నచ్చలేదు, గతంలో ఉన్న ఆరోపణల మీదే మళ్ళీ ఇక్కడ ఎంక్వైరీ వేసి మళ్ళీ అతన్ని అరెస్ట్ చేసి ఇంకెవరినో ముఖ్యమంత్రిని చేస్తే, సో ఇది చాలా డేంజరస్ బిల్ అనమాట. ఆల్రెడీ ఇప్పటికే వ్యవస్థలన్నీ కూడా కేంద్రం కొనసలంలోకి వెళ్ళిపోయి వ్యవస్థలు ఏవి కూడా నిష్పాక్షికంగా పనిచేయడం లేదు అని ఒక అపవాదం ఉంది. దానికి తోడు ఇప్పుడు ఈ బిల్లును తీసుకురావడం వలన, లోక్సభలో ప్రవేశపెట్టి రాజ్యసభలో ప్రవేశపెట్టి ఆమోదించడం వలన ఖచ్చితంగా ఒక డేంజరస్ పొలిటికల్ గేమ్ మొదలవుద్ది. చాలా రాష్ట్రాల్లో ఇంకా కేంద్ర వ్యవస్థలు నిష్పక్షపాతంగా పనిచేయడం లేదు, ఖచ్చితంగా పక్షపాత ధోరణితోనే పనిచేస్తున్నాయి. కాబట్టి కేంద్ర సంస్థలు అరెస్ట్ చేస్తారేమో అని ప్రతి మంత్రి, ప్రతి ముఖ్యమంత్రి భయపడే పరిస్థితి వస్తుంది. అలా భయపడడం ఒక అందుకు మంచిదే, బాధ్యతగా పనిచేస్తారు అనుకోవచ్చు. కానీ పొలిటికల్ ఇంటెన్షన్స్ కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీలకు ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా దాన్ని రాజకీయంగానే వాడుకుంటారు. వాళ్ళ రాజకీయ ప్రత్యర్థుల మీద ఒక వెపన్గానే ప్రయోగిస్తారు, మరింత పిలక పట్టుకుంటారు వాళ్ళ పిలక.
సో ఇది బీజేపీకి ఒక పెద్ద అస్త్రంగా మారబోతోంది. దీని మీద మరింత డీటెయిల్డ్గా నేను రేపు అంటే ఈరోజు డిస్కషన్స్ అన్నీ అయిన తర్వాత ఒక వీడియో చేస్తాను. ఆల్రెడీ దీని మీద టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ రాజ్యసభ సభ్యుడు సాకేత్ గోఖలే కావచ్చు, అండ్ లోక్సభ ఎంపీ మహువా మొయిత్రా కావచ్చు, అండ్ ఆ పార్టీ రాజ్యసభ నేత డెరెక్ ఒబ్రియాన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా తీవ్రంగా ఈ బిల్లుని వ్యతిరేకిస్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా విపక్ష పార్టీల నాయకులందరూ కూడా ఈ బిల్లుని వ్యతిరేకిస్తున్నారు. అయినా సరే కేంద్రం లోక్సభలో పెట్టడానికి ముందుకు వెళ్ళడానికి రెడీ అవుతుందన్నమాట. Thank you.